ఎటువంటి జున్ను పాలు లేకుండా సింపుల్గా జున్ను ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ అయితే పాలు తీసుకుందాము. నేనైతే ఒక హాఫ్ లీటర్ పాలతో ఈరోజు జున్ను చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి బెల్లం వేసుకోవాలి. నేనైతే ఒక hundred to one fifty grams మధ్యలో బెల్లం తీసుకున్నాను. దాన్ని కరెక్ట్గా కొలత అయితే వేయలేదు, ఇంట్లో ఉన్న బెల్లం తీసుకుని సరిపోతుంది అనుకుని ఆ బెల్లం వేసాను. వేసిన తర్వాత పాలు బెల్లం కరిగిపోయేటట్టు ఫుల్గా మిక్స్ చేసుకోండి. నేనైతే ఒక టూ మినిట్స్ వరకు ఫుల్గా మిక్స్ చేసుకున్నాను. ఫుల్ బెల్లం అయితే కరిగిపోయి పాలలో మిక్స్ అయిపోయింది. సో ఫుల్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఇదైతే మెయిన్ ప్రోడక్ట్ అండి. Because మనకు జున్ను పాలు లేకపోయినా జున్ను తయారవ్వాలంటే మిల్క్ జున్ను పౌడర్ అని బయటకు దొరుకుతుంది, సూపర్ మార్కెట్స్లో ఉంటుంది. హండ్రెడ్ గ్రామ్స్ ప్యాకెట్ అయితే ఫిఫ్టీ రూపీస్ పడింది. ఈ ప్యాకెట్ అయితే ఒకటి తెచ్చుకున్నాను. ఫుల్గా పాలలో మిక్స్ చేసుకోవాలి, because first అయితే కరగలేదు అది. సో నేనైతే ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఫుల్గా మిక్స్ చేసిన తర్వాత పాలలో ఫుల్గా మిక్స్ అయిపోయింది. సో హాఫ్ లీటర్ మిల్క్లోకి ఈ హండ్రెడ్ గ్రామ్స్ పౌడర్ అయితే ఎగ్జాక్ట్గా సరిపోయిందండి. నెక్స్ట్ ఏమో కొంచెం యాలకుల పొడి అండ్ మిరియాల పొడి వేసేసుకుని ఫుల్గా మిక్స్ చేసుకోవాలి. ఆల్రెడీ మన దగ్గర పొడి ప్యాకెట్ ఉంటే అది వేసేసుకోవచ్చు, లేదంటే సింపుల్గా కొంచెం యాలకులు అండ్ మిరియాలు తీసుకుని ఫుల్గా దంచేసుకొని మనమే పౌడర్లా చేసుకొని వేసుకోవచ్చు. సో పాలు ఇవన్నీ మిక్స్ చేసుకునేటప్పుడే సరిపడా గిన్నె తీసుకొని వాటర్ పోసుకొని ఫుల్గా బాయిల్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. సో ఇప్పుడైతే ఒక స్టాండ్ తీసుకొని ఆ గిన్నెలో పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే మనం మిక్స్ చేసుకున్న పాలు ఉన్నాయి కదా, అవి తీసుకుని చక్కగా ఆ స్టాండ్ మీద పెట్టుకోవాలి. నెక్స్ట్ పాలు ప్లస్ ఆ గిన్నెని రెండింటిని ఫుల్గా కవర్ చేసుకోవాలి. సో ఒక ముప్పై ఐదు నలభై నిమిషాల వరకు మనం మీడియం ఫ్లేమ్లో అలా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక చాకు లేదా ఒక టూత్ పిక్ పెట్టి ఇలా గుచ్చి చూడండి, వాటికి ఏం అంటుకోకపోతే మన జున్ను రెడీ అయిపోయినట్టే. ఇంకైతే జున్ను రెడీ అయిపోయినట్టే. సో ఆ గిన్నెలో నుండి జున్నుని బయటికి తీసుకుని కొంతసేపు ఆరబెట్టుకోండి.
నెక్స్ట్ ఒక మూడు నాలుగు గంటలు లేదంటే ఒక రాత్రి అంతా ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచేసేయండి. మార్నింగ్ కల్లా మీ జున్ను అయితే రెడీ అయిపోయిద్ది. చక్కగా ఇలా చుట్టూరు ఎడ్జెస్లో ఒకసారి నైఫ్తో అలా అనుకుని ప్లేట్ తీసుకొని చక్కగా రివర్స్లో తిప్పుకోండి.
సో ఇలా అయితే జున్ను ఫైనల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చేస్తాను, ఎలా ఉందో చెప్తాను. చూడండి, మీరు కూడా చూడొచ్చు, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. సో ఇదైతే సింపుల్ ప్రాసెస్. చక్కగా నేనైతే ఎలా జున్ను చేసుకున్నాను చెప్పాను. మీరు కూడా ఇంట్లో ఎప్పుడైనా ఖాళీ ఉంటే ట్రై చేసుకోండి, తినండి, చాలా అంటే చాలా బాగుంది.
సో వాటిని అయితే చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని నేనైతే ఒక బాక్స్లో పెట్టుకున్నాను. సో ఇదైతే జున్ను పాలు లేకుండా జున్ను చేసుకోవడానికి సింపుల్ ప్రాసెస్. మీరు ఎంతమంది జున్ను ఇష్టమో లైక్ చేసేయండి, ఇంకా ఎక్కువ ఇష్టం ఉంటే కామెంట్ చేయండి.